ప్రపంచ క్షయవ్యాధి నివారణ దినోత్సవం సందర్భంగా ప్రదర్శన, అవగాహన సదస్సు. ప్రజలందరూ టీబీ రహిత భారత్కు సహకరించండి. వైద్యాధికారులు ధనుష్, మహమ్మద్ షాద్, సిరిచందన. ప్రపంచ టీబీ వ్యాధి నివారణ దినోత్సవం సందర్భంగా సోమవారం పల్నాడు జిల్లా క్రోసూరు మండలం క్రోసూరులో పిహెచ్సి ఆధ్వర్యంలో ప్రదర్శన, అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నుండి అమరావతి బస్టాండ్ మీదుగా ఎన్టీ రామారావు విగ్రహం వరకు సాగింది. ఈ సందర్భంగా సిబ్బంది టీబీ ఓడిపోతుంది, దేశం గెలుస్తుంది, మన అందరి పంతం టీబీ అంతం, వేయించు బీసీజీ టీకా, నిరోధించు టీబీ రాక, చేయి చేయి కలుపుదాం, టీబీని తరిమి కొడదాం, పూర్తి కాలం మందులు వాడండి, టీబీ వ్యాధి నుండి విముక్తి పొందండి అంటూ నినాదాలు ఇచ్చారు. ప్రదర్శన అనంతరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో జరిగిన అవగాహన సదస్సులో వైద్యాధికారులు ధనుష్, షాద్, సిరిచందనలు మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ టీబీ వ్యాధి నివారణ సామాజిక బాధ్యతగా ప్రతి ఒక్కరూ శ్రద్ధ వహించాలని, టీబీ నివారణకు కృషి చేయాలని వారు పిలుపునిచ్చారు. క్షయ వ్యాధి అంటువ్యాధి అని, ముఖ్యంగా పోషకాహార లోపం ఉన్న వారికి వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నది అని అన్నారు. టీబీ వ్యాధిగ్రస్తులు దగ్గినప్పుడు, తుమ్మినప్పుడు తుంపర్ల ద్వారా గాలిలో సూక్ష్మ క్రిములు కలిగి టీబీ వ్యాధిని ఆరోగ్యం వ్యాపింపచేస్తారని తెలిపారు.
మందులు వాడండి.
టీబీ వ్యాధి నుండి విముక్తి పొందండి.
బీసీజీ టీకా,
నిరోధించు టీబీ రాక,
బీసీజీ టీకా.
నిరోధించు టీబీ రాక.
టీబీ ఓడిపోతుంది,
దేశం గెలుస్తుంది, దేశం గెలుస్తుంది.
మనందరి పంతం, మనందరి పంతం, మనందరి పంతం.
టీబీ అంతం, టీబీ అంతం, టీబీ అంతం.
చేయి చేయి కలుపుదాం,
టీబీని తరిమి కొడదాం,
చేయి చేయి కలుపుదాం.
టీబీని తరిమి కొడదాం.
పూర్తికాలం మందులు వాడండి,
టీబీ వ్యాధి నుండి విముక్తి పొందండి.
పూర్తికాలం మందులు వాడండి.
టీబీ వ్యాధి నుండి విముక్తి పొందండి.
చేయించు బీసీజీ టీకా,
నిరోధించు టీబీ రాక,
చేయించు బీసీజీ టీకా.
నిరోధించు టీబీ రాక.
టీబీ ఓడిపోతుంది,
దేశం గెలుస్తుంది,
టీబీ ఓడిపోతుంది.
దేశం గెలుస్తుంది.
మనందరి పంతం, మనందరి పంతం.
టీబీ అంతం, టీబీ అంతం.
చేయి చేయి కలుపుదాం,
టీబీని తరిమి కొడదాం,
చేయి చేయి కలుపుదాం.
టీబీని తరిమి కొడదాం.
పూర్తికాలం మందులు వాడండి,
టీబీ వ్యాధి నుండి విముక్తి పొందండి. టీబీ వ్యాధి నుండి విముక్తి పొందండి. నిరోధించు టీబీ రాక,
చేయించు బీసీజీ టీకా.
నిరోధించు టీబీ రాక.
టీబీ ఓడిపోతుంది, టీబీ ఓడిపోతుంది.
దేశం గెలుస్తుంది, దేశం గెలుస్తుంది.
మనందరి పంతం, మనందరి పంతం.
టీబీ అంతం, టీబీ అంతం.
చేయి చేయి కలుపుదాం, చేయి చేయి కలుపుదాం.
టీబీని తరిమి కొడదాం, టీబీని తరిమి కొడదాం.
పూర్తికాలం మందులు వాడండి.
టీబీ వ్యాధి నుండి విముక్తి పొందండి.